Jungle. Audio Jungle.
రాష్ట్ర ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి ఆదివారం వనపర్తి జిల్లాలో పర్యటించనుండటంతో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆదివారం ఉదయం నుంచే వనపర్తి పట్టణంలో ఇటు అధికారుల అటు కాంగ్రెస్ పార్టీ అభిమానుల కోలాహలం కనిపిస్తోంది. వెయ్యి కోట్ల పథకాలకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపనలు నిర్వహిస్తుండటంతో అధికారులు సర్వం సిద్ధం చేశారు. వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి బహిరంగ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సుమారు అరవై వేల మందిని ఈ సభకు రప్పించేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంతకు ముందెన్నడూ ఏ సీఎంకు లభించనంత స్వాగతాన్ని వనపర్తి విద్యార్థిగా సీఎం రేవంత్ రెడ్డికి దక్కేలా చూస్తున్నట్లు ఆయన చెబుతున్నారు. వనపర్తి పట్టణంతో సీఎంకు అనుబంధం ఉండటంతో ఆయన వనపర్తిని తన సొంత పట్టణంగా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎంకు పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు స్థానికులు కూడా ఎదురు చూస్తున్నారు. పార్టీ శ్రేణులు సైతం ఈ సభకు భారీగా తరలివచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వనపర్తి నియోజకవర్గంలోని కాశీం నగర్ ఎత్తిపోతల పథకాన్ని ప్రభుత్వం మంజూరు చేస్తూ శనివారం రాత్రి ఆదేశాలు జారీ చేయడంతో రైతుల్లోనూ ఆనందం వ్యక్తమవుతోంది. సుమారు వెయ్యి కోట్ల పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన నిర్వహిస్తుండటంతో ఎంతో ఆనందంగా ఉన్నదని వనపర్తి ఎమ్మెల్యే మేఘారెడ్డి అంటున్నారు.
ఒక వెయ్యి కోట్లకు సంబంధించిన ప్రొసీడింగ్స్ ఇక్కడ వేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా ఒకటి government hospital two fifty seven crores తో ఒక ఫైవ్ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ వేస్తున్నాం. దాంతో పాటు integrated young India international school రెండు వందల కోట్లతో అది కూడా ఫౌండేషన్ వేస్తున్నాం. ఎయిటీ వన్ క్రోర్స్ తోన కోర్టు కాంప్లెక్స్ వేస్తున్నాం. ఆయన చదువుకున్న జూనియర్ కాలేజ్ అని చదువుకున్న స్కూల్ యాభై నాలుగు కోట్లతోన నలభై ఏడు కోట్ల యాభై లక్షలతో అది ఫౌండేషన్ వేస్తున్నాం. పెబ్బేరుకు సంబంధించిన ఒక thirty bedded hospital eleven point two crores తో అది కూడా ఫౌండేషన్ వేస్తున్నాం. శ్రీరంగపూర్ హిస్టారికల్ టెంపుల్ ఉంది, ఒక టూరిజం కోసం ఒక వన్ అండ్ హాఫ్ క్రోర్ ఇచ్చిండ్రు, దానికి వేస్తున్నాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి ఒక వన్ క్రోర్ వేస్తున్నాం. గ్రామీణ రహదారులకు పెద్దమందడి వనపర్తి రోడ్డుతో పాటు గ్రామీణ రహదారులకు గౌరవ సీతక్క గారు నూట పది కోట్ల జీవోలు ఇచ్చినారు, అది కూడా ఫౌండేషన్ వేస్తున్నాం. దాంతో పాటు డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు, ఆయనకు ప్రత్యేకంగా నేను మా ఎంపీ గారు రిక్వెస్ట్ చేసినాం. రెండు వేల ఏడు వందల పద్నాలుగు అగ్రికల్చర్ కలెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ పెండింగ్ లేకుండా శాంక్షన్ చేయమని అడిగినాం. పెబ్బేరుకు one thirty two K V sub station వేయమని చెప్పినాం. దాంతో పాటు ఒక నలభై మూడు కోట్లు ఇస్తే ఇరవై ఏళ్ల వరకు మా రైతులకు ఆ పోల్ షిఫ్టింగ్ కానీ కొత్త పోల్ వేసే అవకాశం ఉంటది కాబట్టి ఆ మూడు మా డిప్యూటీ సీఎం గారిని అడిగినాం. శాంక్షన్స్ ఇచ్చి ఆశీర్వదిస్తారని వాళ్ళందరినీ చేస్తూ మా వనపర్తి నియోజకవర్గ ప్రజలు, చుట్టుపక్కల అన్ని కాన్స్టిట్యూన్సీ సంబంధించిన ప్రజలందరూ మీటింగ్కి వచ్చి పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారికి అభినందన తెలపాలని, సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.